ఆదివారం రాత్రి హనుమాన్ శోభాయాత్ర కన్నుల పండుగగా జరిగింది.
ఓ రామా రఘురామా కదిలి రావయ్య కళ్యాణ రామా, మనువు కోరింది సీతమ్మ బలి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బజరంగబలి, జై బజరంగ్,
జై బజరంగబలి,
జై బజరంగబలి, జై బజరంగబలి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ,
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ,
ఓం శ్రీరామ రామ, ఓం శ్రీరామ జయ రామ జానకి రామ,
ఓం శ్రీరామ జయ రామ జానకి రామ,
ఓం శ్రీరామ జయ రామ పావన రామ,
ఓం శ్రీరామ జయ రామ పావన రామ,
ఓం శ్రీరామ జయ రామ ఆత్మ రామ,
ఓం శ్రీరామ జయ రామ జయ రామ,
ఓం శ్రీరామ జయ రామ ఆత్మ రామ,
ఓం శ్రీరామ జయ రామ ఆత్మ రామ,
ఓం శ్రీరామ జయ రామ కోదండ రామ,
ఓం శ్రీరామ
కోదండ రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వీడియో తీద్దా? రెండు ఫోటోలు కొట్టినావా? కానీ సిక్స్ వరకు మీరు స్టార్ట్ చేసి ఎయిట్ నైన్ క్లోజ్ చేస్తే బాగుంది, బ్రహ్మాండంగా. సైలెన్స్. జై హనుమాన్. ఈరోజు ఆబాది జమ్మికుంట గ్రామంలో మరి ఒక మంచి పవిత్రమైన భక్తులు కోరిన వెంటనే మరి ఆశీస్సులు ఇచ్చే మహాదేవలింగేశ్వర స్వామి ఆలయంలో మరి హనుమాను మాలలు వేసుకొని మరి ఇక్కడ ఈ గ్రామ భక్తులు, జమ్మికుంట భక్తులు అందరు కలిసి ఈరోజు హనుమాన్ శోభయాత్ర ఆబాది జమ్మికుంట గ్రామంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి మంచి అంగ అంగరంగ వైభవంగా మరి యొక్క శోభయాత్రను ఈ స్థానిక హనుమాన్ మరి భక్తులతోని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఊరేగింపు చేసుకోవడం జరిగింది. మరి మహిళా సోదరిమణులు కోలాటాలు, మంచి డీజే పాటలతోని మరి ఊరేగింపు చేసుకుంటున్న సందర్భం. నేను ఒకటే కోరుతా ఉన్నా, ఆ హనుమాన్ దేవుణ్ణి, ఆ మహాలింగేశ్వర స్వామిని, మీ ఈ హనుమాన్ దేవుని ఎవరైతే మాలలు వేసుకున్నారో ఆ మాలలు వేసుకున్న కుటుంబాలకు, ఈ గ్రామానికి, గ్రామ ప్రజలకు, వారి పిల్లలకు అందరు కూడా అన్ని విధాలా మరి మంచి జరిగి వాళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైర్యాలతోని వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందాలని చెప్పి ఆ దేవుళ్ళ ఆశీస్సులతోని మరి ఈ మాల సంపూర్ణంగా మంచి విజయవంతంగా పూర్తి చేసుకొని ఆ దేవుని ఆశీస్సులు పొంది అన్ని రంగాలలో అన్ని విధాలుగా మరి అభివృద్ధి చెందాలని చెప్పి నేను ఆ పంచముఖ ఆంజనేయ స్వామిని, మహా లింగేశ్వర స్వామిని నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులకు, ఈ గ్రామ ప్రజలందరూ కూడా నేను హృదయపూర్వక మరి ఆ హనుమాన్ శోభయాత్ర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.